Chintamaneni Prabhakar.
నమస్కారం అధ్యక్ష. గడిచిన ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు అనేవి ఏ విధంగా మన ముఖ్యమంత్రి గారు చెప్పినట్లుగా ఒక నేరస్తుడే ఆ యొక్క పదవిలోకి వస్తే ఏ విధమైనటువంటి పరిణామాలు సంభవిస్తాయో మనందరికి కూడా తెలుసు అధ్యక్ష. ముఖ్యంగా తెలుగుదేశం, జనసేన, కొద్దిగా బీజేపీ వాళ్ళు కూడా మనతో పాటు మన నాయకులు, కార్యకర్తలు అనేక మంది ఈ యొక్క కొంతమంది పోలీసులు, అధికార పార్టీ వాళ్ళు అప్పట్లో వాళ్ళు కుమ్ముకాయటంతో నేరం చేయనప్పటికి కూడా ఒక్కొక్క మండల స్థాయి నాయకుడికి పది పదిహేను కేసులు ఉన్నాయి అధ్యక్ష. మీ ద్వారా మరి ముఖ్యమంత్రి గారిని దాని మీద తగిన విచారణ జరిపించి ఏమైతే అన్యాయంగా అక్రమంగా మన లీడర్లే కాదు ప్రజల మీద కూడా వాళ్ళ ఆస్తులను కాజేయడానికి, వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి ఏమైతే వాళ్ళ స్వార్థం కోసం నమోదు చేసినటువంటి కేసులు ఏమైతే ఉన్నాయో వాటిలన్నింటి మీద కూడా పునర్విచారణ జరిపించి వాళ్ళందరూ కూడా న్యాయం చేయాలి అధ్యక్ష. ఎందుకంటే నెలలో ముప్పై రోజులు ఉంటే ఒక్కొక్కరికి వన్ వీక్ కోర్టు వాయిదాలు తిరిగితే సరిపోతుంది అధ్యక్ష. కాబట్టి ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారు లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేసే దాంతోపాటు ఎవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళ పక్షపాతిగా అన్యాయం జరిగిన వాళ్ళకి పక్షాన ఉండాల్సిన అవసరం మనకు ఉంది కాబట్టి అధ్యక్ష, వాళ్ళందరి మీద కూడా మరలా విచారణ జరిపించి న్యాయం చేయమని చెప్పి ఈ సభ ద్వారా కోరుకుంటాను అధ్యక్ష.
రఘురామ.
ఈ వెయ్యి కోట్ల రూపాయలు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన సహాయంతో అందించగలిగాం. రాబోయే రోజుల్లో ఈ ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు కూడా తప్పకుండా మేము రైతులకి తక్షణమే చెల్లిస్తాం అధ్యక్ష.
అంటే రబీ కూడా స్టార్ట్ అయిపోతుందండి, పెట్టుబడికి కూడా కావాలి, ఇమ్మీడియట్గా ఇవ్వాలి రైతుకి. ఏ ప్రభుత్వం బకాయి పెట్టినా రైతుకి ఖచ్చితంగా రబీకి, ఖరీఫ్లోది ఖచ్చితంగా రబీ కన్నా ఇవ్వకపోతే పెట్టుబడి ఉండదు కదండి.
డెఫినెట్గా ఇబ్బందులు ఉన్నాయి. మీరు కూడా అది గ్రహించినందుకు, రైతు పక్షాన్ని నిలబడినందుకు గౌరవ సభ్యులందరూ కూడా నేను మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను అధ్యక్ష. తప్పకుండా ఆ చర్యలు తీసుకుంటాం. నేను మాటిస్తున్నాను సభాముఖంగా, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు కొద్ది రోజుల్లోనే, అంటే ఈ రుణాలు మళ్ళీ బ్యాంకుల దగ్గరికి వెళ్ళి వీటన్నిటికీ చాలా పేపర్ వర్క్ ఉంటుంది అధ్యక్ష. మా వంతు మేము ప్రయత్నం చేస్తున్నాం. ఏమండి, ఇప్పుడే చెప్పా, ముప్పై తొమ్మిది వేల ఐదు వందల యాభై కోట్ల రూపాయల్లో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల కోట్లు దాంట్లో చెల్లించాం అధ్యక్ష. సో ప్రస్తుతం ఉన్న అప్పు మా సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ముప్పై ఏడు వేల ఐదు వందల యాభై కోట్లు. అది కాక ఇంకో వెయ్యి కోట్లు మేము మా రైతులకి తక్షణ ఆర్థిక సహాయంగా వెయ్యి కోట్లు శాంక్షన్ చేసి ఇవ్వడం జరిగింది. ఈ ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు కూడా తప్పకుండా రాబోయే రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో మీరు కూడా సూచించినట్టు ఒక ప్రయారిటీ తీసుకుని రైతులు ఇబ్బంది పడకుండా చూసుకునే బాధ్యత మాది అధ్యక్ష. తప్పకుండా రైతు పక్షపాతి ప్రభుత్వం మాది.
Thank you అండి. Thank you.
అధ్యక్ష, ఈ బకాయిల్లో పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి అంటే కోనసీమ, అంటే పశ్చిమ గోదావరి కోనసీమ జిల్లా నుంచి నాలుగు వందల ఇరవై నాలుగు నూట యాభై నాలుగు కోట్లు బకాయి ఉంది. సరే, మంత్రి గారు చాలా ఆవేదనతో సమాధానం చెప్పారు. త్వరలోనే పదిహేను రోజుల్లో ఇది క్లియరెన్స్ చేస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని సరేమైన మంత్రి గారు ఇచ్చినటువంటి హామీ మేరకు త్వరగానే ఈ యొక్క బకాయిలు చెల్లించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.
సూచన తప్పకుండా తీసుకుంటామండి. పశ్చిమ గోదావరి జిల్లాలోనూ తూర్పు గోదావరి జిల్లాలోనూ అధికంగా కోనసీమలో కూడా రైతులు ఎదురు చూస్తున్నారు అధ్యక్ష. తప్పకుండా మేము రాబోయే కొన్ని రోజుల్లోనే ఈ ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు కూడా తీర్చేస్తాం.
Okay. Question number one three double four seven, Minister for Civil Supplies.
అధ్యక్ష, మొదటి ప్రశ్నకు సమాధానం అవునండి. నిత్యావసర సరుకులు ధరలను ప్రతిరోజు పర్యవేక్షించి ధరల ధోరణిని విశ్లేషించడం అవుతున్నది. ఎంపిక చేసుకున్న ఆహార ధాన్యాలు, పప్పు ధాన్యాలు, పంట నూనెలు సుమారు పద్దెనిమిది సరుకులు డెబ్బై ఏడు డివిజన్ల నుండి ప్రతి డివిజన్లోని ఒక మండలం నుంచి, అంటే ఆర్థిక గుణాంకాల శాఖను అనుదిన ప్రాతిపదికన నూట యాభై నాలుగు సెంటర్ల నుండి సేకరించడం జరుగుతుంది అధ్యక్ష. అన్ని జిల్లాల నుండి కూరగాయల ధరలను రైతు బజార్లు, మార్కెటింగ్ శాఖ నుండి ఈ వివిధ వివరాలు మేము సేకరిస్తాం అధ్యక్ష. పైన పేర్కొన్న వాటితో పాటుగా కేంద్ర ప్రభుత్వం కూడా దీంట్లో ఈ ధరల నియంత్రణ విషయంలో కలుగజేసుకుంది అధ్యక్ష. వాళ్ళు కూడా కొత్త మొబైల్ యాప్ ఒకటి రూపొందించి ప్రధానంగా కొన్ని ప్రధా పట్టణాల్లో విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి, కర్నూలు, అదేవిధంగా జమ్మలమడుగులో కూడా ఈ ధరలు ఏ విధంగా ప్రతిరోజు మారుతున్నాయి దానిపైన ఇరవై రెండు నిత్యావసర సరుకులపైన కేంద్ర ప్రభుత్వం కూడా ఒక మొబైల్ యాప్ ద్వారా సమాచారం సేకరిస్తుంది అధ్యక్ష. బి అండ్ సికి సమాధానం అధ్యక్ష. రాష్ట్ర ప్రభుత్వం ఈ గౌరవ ముఖ్యమంత్రి గారు chandrababu naidu గారు సమీక్షించి ధరల నియంత్రణ కోసం మనం ఎటువంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందనే దానిపైన ఆయన ప్రత్యేకంగా దృష్టి పెట్టినప్పుడు మా డిపార్ట్మెంట్ నుంచి మేము అక్కడ ఉన్న మిల్లర్లని, వర్తకుల్ని, ట్రేడర్లని అందరిని కూడా పిలిచి పదకొండో జూలై రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్ర వ్యాప్తంగా ధరలు తగ్గించే విధంగా కందిపప్పు మరియు బియ్యం గురించి వాళ్ళతో చర్చించినప్పుడు వాళ్ళందరూ కూడా సుముఖంగా దాంట్లో పాల్గొని వాళ్ళు ఒప్పుకున్న మేరకు ఇరవై నాలుగు ఏడు ఇరవై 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 నాలుగు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మేము సుమారు రెండు వేల నూట యాభై మూడు సెంటర్లు ఓపెన్ చేసాం అధ్యక్ష. అక్కడ ఎనభై ఆరు రైతు బజార్లు ఉన్నాయి, ఆరు వందల యాభై ఆరు మండల ప్రధాన కార్యస్థానాలు ఉన్నాయి. అదేవిధంగా పట్టణాల్లో కూడా నూట నాలుగు సంస్థలు ముందుకొచ్చాయి అధ్యక్ష. బిగ్ చైన్ రీటైలర్స్ అధ్యక్ష, ఈ డీమార్ట్ కానివ్వండి, రిలయన్స్ కానివ్వండి, ఇతర సంస్థలు, ఉషోదయ, ఈ ఈ రీటైలర్స్ కూడా ముందుకొచ్చి మేము కూడా దీంట్లో పాల్గొంటాం, తప్పకుండా వినియోగదారుడికి మెరుగైన రీతిలో చక్కటి ధరతో మనం అందిద్దామనే ఒక లక్ష్యంతో మా ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాన్ని వాళ్ళు మనస్ఫూర్తిగా వాళ్ళు కూడా స్పందించి ముందుకు వచ్చారు అధ్యక్ష. సో ఎప్పుడు లేని విధంగా నూట ఎనభై ఒక్క రూపాయలు ఉన్న కందిపప్పుని నూట అరవై రూపాయలకి సరఫరా చేయడానికి ఒప్పుకున్నారు అధ్యక్ష. అదేవిధంగా steam rice super fine quality కూడా యాభై ఆరు రూపాయలకు ఉన్న మార్కెట్ ధరకి బదులుగా వాళ్ళు తొంభై నలభై తొమ్మిది రూపాయలకిను, అదేవిధంగా ముడి బియ్యం నలభై ఎనిమిది రూపాయలకి వాళ్ళు అందించడానికి ముందుకు వచ్చారు అధ్యక్ష. దాదాపు లక్ష ముప్పై ఎనిమిది వేల వినియోగదారులు ఇప్పటి వరకు దీన్ని ఉపయోగించుకున్నారు. రాబోయే రోజుల్లో ఇంకా దీన్ని విస్తరించి ఎక్కువ మందికి అందించే విధంగా మా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది అధ్యక్ష. అదేవిధంగా బ్లాక్ మార్కెటింగ్ అనేది తప్పకుండా మేము దీనిపైన చర్యలు తీసుకోవాలి. అనేక ప్రాంతాల్లో దాడులు చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త గైడ్లైన్స్ ప్రకారంగా ఎవరు కూడా దీన్ని నిల్వలు ఉంచే విధంగా ప్రయత్నం చేయకూడదనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం కూడా అనేక విధాలుగా కొత్త చట్టాలు తీసుకొచ్చింది అధ్యక్ష. ఎక్కడ కూడా ఇరవై మెట్రిక్ టన్ టన్నులు దాటి పప్పు ధాన్యాలు ఉంచకూడదని, ఏది బిగ్ రేట్ బిగ్ హోల్సేలర్స్ దగ్గర క్షేత్రస్థాయిలో చిన్న వర్తకులు ఐదు మెట్రిక్ టన్నుల కన్నా ఎక్కువ స్టాక్ చేయకూడదని దానిపైన నిబంధనలపైన మేము తప్పకుండా వీటిపైన చర్యలు తీసుకుని బ్లాక్ మార్కెటింగ్ జరగకుండా మేము చేయాల్సిన కొన్ని కార్యక్రమాలు క్షేత్రస్థాయిలో ఎక్కడ కూడా వర్తకుల చేతుల్లో ఎక్కువ స్టాక్ ఉండకుండా సామాన్యులకు ఉపయోగపడే విధంగా మేము చర్యలు తీసుకున్నాం అధ్యక్ష. Thank you.
అధ్యక్ష, గతంలో కూరగాయల ధరలు నియంత్రించడంలో రైతు బజార్లు ఒక ముఖ్యమైన పాత్ర పోషించింది. కానీ కొన్నేళ్లుగా రైతు బజార్ల నిర్వహణ కానీ పరి పరిపాలనా విధానం కానీ సక్రమంగా లేదు అధ్యక్ష. గుంటూరులో రైతు బజార్ని నేను ప్రత్యక్షంగా చూస్తాను.